హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు usirikaya పచ్చడి, నిల్వ పచ్చడి చూపిస్తున్నాను. చాలా ఇమ్యూనిటీ ఇది, రకరకాలుగా చేసుకోవచ్చు. ఇది ఊరగాయ టైప్లో నేను ఇదే ఫస్ట్ టైం పెడుతున్నాను అనమాట. ఉసిరికాయలు తీసుకొచ్చి బాగా కడిగి తడి లేకుండా పొడి బట్టతో తుడిచేసి శుభ్రంగా ఆయిల్లో ఇలా వేపుకోవాలి. కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఫోర్క్తో గుచ్చితే లైట్గా ఇలాగ అనగానే దిగుతుంది అనమాట. అది వేగినట్టు మనకు అర్థము. ఇది ఇలాగ అయిన తర్వాత ఏమేమి కలపాలో చూపిస్తాను. చింతపండుని వేడి నీళ్ళల్లో కొంచెం వేడి నీళ్ళు మరగబెట్టి చింతపండు ఈ చింత గింజలు ఏం లేకుండా చూసుకొని మనము మిక్సీ పట్టుకోవాలి. ఇది గుజ్జుగా తయారు చేసుకోవాలి. ఇది 50 గ్రాములకి కొంచెం ఉంటుంది అనమాట. చింతపండు బాగా నానబెట్టుకుంది మనం మిక్సీ పట్టుకుంటున్నాము. ఆవాలు, మెంతులు, కొంచెం జీలకర్ర, కొంచెం దోరగా వేపుకోవాలి, ఎక్కువ మాడిపోకూడదు. అంతే, చిటపట్లాడితే చాలు. ఇది మిక్సీ చేసి పౌడర్గా చేయాలన్నమాట. ఇది చింతపండు గుజ్జు మిక్సీ పట్టిన తర్వాత ఇలా వచ్చింది. ఆవాలు, జీలకర్ర, మెంతులు మిక్సీ పట్టేస్తున్నాను, పౌడర్ చేస్తాను. ఉసిరికాయలు వేపుకున్న నూనెలోనే మన తాలింపు గింజలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు వేసేస్తున్నాము. ఇది కొద్ది బాగా వేగిన తర్వాత ఇది వేరుశనగ నూనె అనమాట. ఇది ఇప్పుడు చింతపండు గుజ్జు ఆ నూనెలో ఈ చెమ్మ అయ్యేంత వరకు మనం వేపుకోవాలి. నిల్వ పచ్చడి కదా ఇది. వేరుశనగ నూనెతో పెట్టుకుంటే బాగుంటుంది. పప్పుల నూనె కానీ, నువ్వు పప్పు నూనె కానీ వేరుశనగ. కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను, కొంచెం వెల్లుల్లిపాయలు వేస్తాను. మళ్ళీ కాసేపు తర్వాత మళ్ళీ కొన్ని వేస్తాను అనమాట. కొంచెం చిటపట్లు ఆడిన తర్వాత ఈ చింతపండు గుజ్జు దీంట్లో వేసేస్తున్నాను. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం చింతపండు గుజ్జుని బాగా వేపుకోవాలి. నూనెలో ఈ చెమ్మంతా ఈ చెమ్మ పోయే వరకు.
ఆవాలు, మెంతులు, జీలకర్ర పౌడర్ కూడా తయారు చేసుకుని ఉన్నాం రెడీగా. చింతపండు గుజ్జు కూడా బాగా వేగిపోయింది. ఈ టైంలో మనం కొంచెం
అవుట్సోర్సింగ్ మనం అక్కడే అక్కడి నుంచి నడుస్తున్నా, అక్కడే చూపిస్తున్నట్టు కదా
ఈ టైంలో వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసేస్తున్నాం. ఇంకా ఆపేసుకోవటమే.
అసలు ఏమన్నా ఏమైంది నాకు ఏదైనా ఉంటే ఇన్ఫర్మేషన్ ఎక్కువ.
బాగా వేగిపోయింది కదా, ఇంకా ఆపేస్తున్నాను.
అదే రేపు ఎవరికైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే.
చల్లారిన తర్వాత ఉసిరికాయలు కలుపుకుందాం. ఇప్పుడు ఉసిరికాయల ప్రాసెస్. మనం చేసుకున్న ఆవు పిండి వేసేద్దాం.
సరే సరే సరే, thank you.
ఆవు పిండి, మెంతిపిండి. అర కేజీ ఉసిరికాయలకి ఈ కప్పులో ఈ మాత్రం సాల్ట్ వేసేసుకుంటాము. ఉప్పు కంటే కొంచెం కారం, కొంచెం ఎక్కువ కారం వేస్తాము, ముప్పావు వంతు అనమాట. ఇప్పుడు ఉసిరికాయని బాగా కలుపుతాము. మనము మరిగిన నూనె మళ్ళీ చల్లారిన తర్వాత పోసుకోవాలి.
మంచి వీక్ ఇచ్చేసా. రేపు మార్నింగ్ అవుతుంది. అవుట్ సోర్సింగ్
మనము బాగా కలుపుకుంటాం అన్నమాట.
అది మా మామూలుగా జాబ్ కోసం మనం ప్రతి వివరాలు
చూసారా, ఉప్పు, కారం, ఆవాల పొడి, ఆవాలు మెంతి పొడి.
ఈ యొక్క డివైస్.
ఇప్పుడు గోరువెచ్చటి మనం తాలింపుని ఇందులో పోసేసుకుంటాము. చూడండి, యమ్మీ యమ్మీ ఉసిరికాయ ఊరగాయ తయారైపోయింది. ఇదే ఫస్ట్ టైం నేను కూడా.